జై శ్రీమన్నారాయణ. భగవంతుణ్ణి పొందాలంటే ఏమిటి సాధనం? ఆయన అనుగ్రహం మనపై పడాలి. పడితే ఆయనే దొరుకుతాడు అని కఠోపనిషత్తు చెబుతోంది. భగవంతుడు నేను వేదం చదివాను కనుక లభ్యం అవుతాడు అని అంటే లభ్యం కాడు. నేను మననం చేస్తున్నాను కనుక నాకు దొరుకుతాడు అనుకుంటే దొరకడు. వేదం చదివితే భగవంతుడు దొరుకుతాడు అని అర్థం చెప్పుకోకూడదు. భగవంతుని యందు ప్రీతి లేకుంటే వేదం చదివినా ఆయన దొరకడు. నాహం వేదైః నా తపసా నా దానేనా నా చేజ్యయా అని అదే వాక్యాన్ని ఉపనిషత్తులో చెప్పిన దానిని చెబుతాడు భగవద్గీతలో భగవంతుడు. స్మృతి అని అంటారు భగవద్గీతను. సుశీలరాణి రామానుజ.